ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిన తర్వాత ఇక పెద్దోళ్ళందరూ సినీ ఇండస్ట్రీ వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ల మీద ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇక మాట్లాడుతున్నారు. ఇక ఛాన్స్ దొరికింది కదా, ఇప్పుడు బాగా నోరులేస్తుందే. సల్మాన్ ఖాన్ మందు తాగి రోడ్ల మీద జనాల మించి వెళ్ళి ప్రాణాలు తీసిండు కదా, ఆ, అట్లాంటి వాళ్ళతోటి కలిసి సినిమాలు తీస్తున్న మిమ్మల్ని ఏమనాలి మిస్టర్ చిరంజీవి గారు? ఇంకో పెద్ద హీరో మొన్న ఒక పొలిటికల్ లీడర్ అలా ఫ్యామిలీ గురించి గలీజ్గా మాట్లాడిందని చెప్పి కోర్టు కేసు వేసిండు. దాని తర్వాత మళ్ళీ రాజీకి వచ్చి ఆ కేసుని క్యాన్సిల్ చేసుకున్నారు. అంటే పెద్ద పెద్దోళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, ఇట్లాంటి వాళ్ళని మాత్రం ఇట్లాంటి టైం వస్తే ఆడుకోవాలి, వాడిని మొత్తం పాతాళానికి పంపాలి. అవును, ఈ పెద్దలందరూ ఎంతోమంది సినీ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు కొన్ని పార్టీస్లలో డ్రగ్స్ తోటి దొరుకుతారు. అట్లాంటప్పుడు వచ్చి ఎందుకు మాట్లాడరు? మీ ఇండస్ట్రీకి చెందిన పెద్ద పెద్ద హీరోలు ఓటీటీలు బెట్టింగ్ గేమింగ్ యాప్లను ప్రమోషన్ చేసినాయి, అప్పుడు ఎందుకు నోరు తెరవలేదు? ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సనల్ చాయిస్ ఉంటుంది. నేను మాత్రం ఇప్పుడు డిసైడ్ అయినా, టికెట్ రేట్లు నార్మల్గా ఉంటేనే నేను సినిమాకి వెళ్తా, ఒక్క రూపాయి పెంచినా నేనైతే థియేటర్కి వెళ్ళను. మీ అందరు కూడా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, మనము అబ్బా డిమాండ్ ఉంది కదా, క్రేజ్ ఉంది కదా అని చెప్పి మనం ఇవ్వడానికి రెడీ అవుతున్నాం కాబట్టి వాళ్ళు పెంచుతున్నారు. మనం వెళ్ళడం ఆపితే వాళ్ళు చచ్చినట్టు తక్కువ రేటుకే ఉన్న రేటుకే టికెట్లు ఉంచుతారు.